TODAYTV Kalyanadurgam. Kundurpi మండల వ్యాప్తంగా జనసేన పార్టీలో యువత చేరిక. కుందుర్పి మండలం రుద్రంపల్లి గ్రామంలోని పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి గ్రామంలో కొంతమంది యువత జనసేన పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అని అన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్ గారు, జిల్లా కార్యదర్శులు లక్ష్మీ నర్సయ్య గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలో బీటీపీ ప్రాజెక్టుకు నీళ్లు తెచ్చి చెరువులు నింపుతానని, నియోజకవర్గంలోని రోడ్లన్నీ బాగు చేస్తానని హామీ రూపంలో ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి మండల అధ్యక్షులు గబ్బర్ సింగ్, జయకృష్ణ, కంబదూరు మండల ఉపాధ్యక్షులు వెంకటేష్, జనసేన వీర మహిళ శ్రావణి, కళ్యాణదుర్గం జనసేన ముఖ్య నాయకులు గంగరాజు, కళ్యాణదుర్గం మండల ప్రధాన కార్యదర్శులు కార్తీక్, అనిల్ పాల్యం, కళ్యాణదుర్గం మండల కమిటీ సభ్యులు రుహుల్లా, సుధాకర్, కుందుర్పి మండల జనసేన పార్టీ నుండి ఉపాధ్యక్షులు గంగాధర, ప్రసన్న, సంయుక్త కార్యదర్శులు ఇంద్రసేన, ప్రధాన కార్యదర్శులు చౌడప్ప, శరణప్ప, సురేష్, నియోజకవర్గ జనసేన పార్టీ మీడియా ఇన్ఛార్జ్ రాయుడు పాల్గొన్నారు.
కుందుర్పి మండలం రుద్రంపల్లి గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు, విలువలు నచ్చి పలువురు యువత జావడం జరుగుతుంది. ఈ సంఘ వాళ్ళకి తెలిసినాం. అనే ఉద్దేశం పవన్ కళ్యాణ్ యువతకు పెద్ద పీట వేస్తుంది. ఈ సందర్భంగా జనసేన పార్టీలోకి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు భవిష్యత్తులో మంచి నాయకులుగా తయారు కావాలని కోరుతున్నాను. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జాయిన్ తర్వాత ఒక్క నిమిషం.
బాగా చేయండి.
అన్న, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
రండి, నెక్స్ట్ రండి. ఓకే అన్న, కొంచెం ముందుకు రా కృష్ణ.